ఇగో గీ గీ పంచాయత్ చూడాలి మనం ఖచ్చితంగా. రాష్ట్రంలో ఈ కేసీఆర్ హయాంలో నడిచినటువంటి సర్కారు చాలా తప్పిదాలు చేసి ఆ వీటిని ఏమేమో చేసి ఆగమానం చేసి కరెక్ట్గా పదేళ్ళ కింద దిగిపోయే ముందట ఇక మళ్ళీ గెల్ అరే జనాలు ఓడగొడతారో ఏమో అని భయపడి రకరకాలుగా జీవోలు వేయడం, ఎన్నికలకు ముందే హామీలు వేయడం, ఎన్నికల కోడ్ పేరుతో అట్టిపెట్టి ఆపేయడం, ఇట్లాంటివి చాలా జరిగినాయి. అయితే అంగన్వాడీలకు సంబంధించి కూడా కొత్త రాగం ఎత్తుకుండు హరీష్ అన్న ఒక బహిరంగ లేఖ రాస్తాడు. ఈయన ఈయన ఏమైనా ఉంటే ఊ అంటా అంటే బహిరంగ లేఖ రాస్తాడు. ఎందుకంటే ప్రభుత్వం ఎట్లాగో దానికి అనుకూలంగా నిర్ణయం తీసుకుంటుందని తెలుసుకొని ముందుగా లేని లేఖ రాస్తాడు. ఈ లేఖ ద్వారానే ఆ పని అయిందని మళ్ళీ పాలాభిషేకాలు చేయించుకుంటాడు. ఇది సర్వసాధారణం అయిపోయింది. ఇది కూడా కామన్ harish rao యొక్క యాక్టివిటీస్లో ఇది కామన్ థింగ్. వాళ్ళకు కార్యకర్తలు కూడా బోరు కొడుతుంది కావచ్చు ఇది ఏం సార్ అని. సో అయితే అంగన్వాడీలకు సంబంధించి ఒక జీవో జారీ చేసింది ఏది గత సర్కారే, కేసీఆర్ సర్కారే. అయితే ఆ జీవోను కాపీ కొట్టింది కొత్త సర్కార్ అని చెప్పేసి మన పెద్ద మన హరీష్ అన్న అంటుండు. వాస్తవానికి ఆయన జారీ చేసింది, జారీ చేయాల్సింది ఎప్పుడు? పదేళ్ళ అధికారంలో ఉన్నావు కదా, డిమాండ్ పదేళ్ళ నుంచే ఉంది కదా డిమాండు. సడన్గా ఎన్నికలకు ముందు, ఎన్నికలకు కూడా వచ్చే ముందటనే ఆ జీవో ఎందుకు జారీ అయింది? అంతకంటే ముందు ఏం చేసిరు మరి? ఎవరు జేబులు నింపుకునే పనులు ఉన్నారు? ఇవి అంగన్వాడీకి సంబంధించిన అంశాలు చూడరు ఒకసారి. మీకు మీకు ఎవరికైనా నొప్పి అనిపించే వాళ్ళు ఒకసారి వాస్తవాలు ఏందో ఒకసారి చూడరు. విషయం ఏంటంటే మినీ అంగన్వాడీలకు పెంచిన వేతనాలు ఇవ్వాలి, జీతాలు తగ్గించడం దారుణం. మినీ అంగన్వాడీలు ఏవైతే ఉంటాయో దానికి జీతాలు తక్కువ ఉండే, మెయిన్ అంగన్వాడీలకు జీతాలు ఎక్కువ ఉండే. సో వాళ్ళని కూడా సేమ్ అంగన్వాడీలుగా చూడాలని చెప్పేసి ఎప్పటి నుంచో డిమాండ్ ఉంటే వాళ్ళకు జీతాలు ఇస్తామని చెప్పేసి వీళ్ళైతే ఇగో మినీ అంగన్వాడీ కార్యకర్తలను అంగన్వాడీలా గుర్తించి పూర్తి జీతం చెల్లించాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం ఆయన సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. మూడు నెలలు మాత్రమే పెంచిన జీతం ఇచ్చి ఏడాదిగా పాత జీతానికే పనిచేయించుకుంటున్నారని తెలిపారు. పదమూడు వేల ఆరు వందల యాభై నుంచి ఏడు వేల ఎనిమిది వందల వేతనాలు తగ్గించడం దారుణమని పేర్కొన్నారు. పెంచిన జీతాలను తగ్గించే కొత్త సాంప్రదాయానికి తెరలేపిన రాష్ట్ర ప్రభుత్వం దేశంలో ఎక్కడ లేదేమో అని ఎద్దేవా చేశారు. మినీ అంగన్వాడీ కార్యకర్తల కష్టాలను గుర్తించిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఐదున వారికి అంగన్వాడీలుగా పదోన్నతి కల్పిస్తూ జీవో జారీ చేసిందని, అయితే ఎన్నికల కోడ్ కారణంగా ఈ ఉత్తర్వులు అమలు కాలేదని పేర్కొన్నారు. మరి ఎన్నికల కోడ్ అని మీకు తెలియదా? ఎన్నికలు వస్తాయని మీకు తెలియదా? ఒక రాష్ట్ర ప్రభుత్వంగా ఎప్పుడు జీవో జారీ చేయాలనో మీకు తెలియలేదా? మరి ఈ ఉత్తర్వులు కాంగ్రెస్ అధికారులకు వచ్చిన తర్వాత సీతక్క మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మినీ అంగన్వాడీలను అంగన్వాడీలుగా మారుస్తూ మొదటి సంతకం చేశారని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మార్చి వరకు పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయల జీతం చెల్లించి ప్రభుత్వం ఆ తర్వాత ఏడు వేల ఎనిమిది వందలు తగ్గించిందని తెలిపారు. ఒకే పనికి రెండుసార్లు జీవోలు జారీ చేసి రాజకీయ ప్రచారం చేసుకోవడం తప్ప మినీ అంగన్వాడీలకు ఎలాంటి న్యాయం జరగలేదని తెలిపారు. సో మీ దాంట్లో న్యాయం జరిగింది, వీళ్ళ దాంట్లో కాలేదనుకుందాం. ఇక ఇక్కడ ఏముంది చూడరి, ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు అంగన్వాడీలకు అన్యాయం జరిగిందని మంత్రి సీతక్క అంటుంది. మాజీ మంత్రి harish rao బహిరంగ లేఖ రాయడం మాని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని మంత్రి సీతక్క సూచించారు. harish rao ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు మినీ అంగన్వాడీలకు అన్యాయం చేశారని విమర్శించారు. ఆయన ఇచ్చిన ఓట్ల జీవోలో ఒరిగింది ఏమీ లేదని, మొక్కుబడి జీవోలు చిక్కుముడులు విప్పి పకడ్బందీగా అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. harish rao బహిరంగ లేఖపై ఒక ప్రకటనలో స్పందించారు. హరీష్ రావుకు మినీ అంగన్వాడీల పట్ల బాధ్యత ఉంటే పదేళ్లలో ఎందుకు పదోన్నతులు కల్పించలేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాతే మూడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది మినీ అంగన్వాడీ టీచర్లకు పదోన్నతులు కల్పించామని గుర్తు చేశారు. భవిష్యత్తులో ఎలాంటి న్యాయమైన అడ్డంకులు తలెత్తకుండా ఏప్రిల్లోనే ఈ ప్రక్రియను సంపూర్ణంగా పూర్తి చేసి ఈ నెల నుంచే మెయిన్ అంగన్వాడీల తరహాలోనే మినీ అంగన్వాడీలకు జీతాలు చెల్లిస్తున్నామని అన్నారు. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా అప్గ్రేడ్ చేసి టీచర్లకు తోడుగా హెల్పర్లను నియమిస్తున్నట్టు తెలిపారు. అంగన్వాడీ వ్యవస్థను బలోపేతం చేస్తున్నామని పేర్కొన్నారు. సో ఇక్కడ బహిరంగ లేఖలు మానేసి బహిరంగ క్షమాపణ చెప్పాలి harish rao. సో ఇది harish rao ఆత్మపరిచయం చేసుకొని seethakka అంటుంది, మినీ అంగన్వాడీలు పెంచిన జీతాలు ఇవ్వాలి అని ఈయన అంటుండు. ఈయనేదో అడుగుడు కాదు, ఈయనేదో ఇచ్చినట్టుగా ఏదో అట్లా అప్పుడప్పుడు గమ్మత్ చేస్తాడు హరీష్ అన్న. అది ఏందో ఏమో మరి ఎవరు చెప్తారేమో.